Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో గ్రూప్ 2 పైన ఇటీవల హైకోర్టు స్టే ఇచ్చిన విషయాన్ని చర్చిద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీకు ఏ అంశం పైన వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక గ్రూప్ 2 పైన హైకోర్టు తాత్కాలికమైన స్టే ఇచ్చిన విషయం ఇటీవల మనకు తెలిసింది ఫ్రెండ్స్. Telangana గ్రూప్ 2 పైన హైకోర్టు తాత్కాలిక స్టే విధించింది. మరి కారణం ఏంటంటే మహిళా రిజర్వేషన్కి సంబంధించి కొంతమంది అభ్యర్థులు గౌరవ హైకోర్టును ఆశ్రయించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇక మరి దీనిపైన విచారణ జరిపినటువంటి న్యాయస్థానం గ్రూప్ 2 నియామక ప్రక్రియ పైన ఇంటీరియం స్టే అనగా మధ్యంతర స్టేను ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తుది తీర్పుకు లోబడే ఫలితాలు ఉంటాయని సబ్జెక్టు అవుట్కమ్ అని కూడా పేర్కొనడం జరిగింది. ఇక నెక్స్ట్ హియరింగ్ మరి ఆగస్టు 6 వరకు, ఆగస్టు 6న జరగనుందని మరి మనకు సమాచారం తెలిసింది ఫ్రెండ్స్. అంటే ఆగస్టు 6 వరకు గ్రూప్ 2 పైన స్టే అనేది కొనసాగుతుందని మరి దీని యొక్క అర్థంగా మనం భావించాలి. ఇక దీనికి సంబంధించిన మనం ఒక ఆర్డర్ కాపీ మన దగ్గర ఉంది, చూద్దాం. ఇక్కడ చూడండి, list on next hearing list August 6న ఉన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. There shall be interim stay for all further proceeding pursuant to notification dated 22/5/2025, provisional list for verification of certificate under group 2 services notification 28/2022. However, the same would be subject to the outcome of the writ petition. ఈ విధంగా గ్రూప్ 2 పైన ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో స్టే ఇచ్చినట్టుగా మనకు సమాచారం ఇక్కడ దీన్ని ఈ ఆర్డర్ని బట్టి మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక మరి ఆగస్టు 6న నెక్స్ట్ హియరింగ్ ఉంది. అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించిన అంశం కూడా మరి ప్రజెంట్ రిజర్వ్లో ఉన్న విషయం తెలిసిందే. మరి గ్రూప్ 1కి సంబంధించి ఏదేమైనటువంటి జడ్జిమెంట్ రాగానే మన ఛానల్లో తెలియజేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మన ఛానల్లో జాబ్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ఏ అంశాలపైన, అదేవిధంగా గ్రూప్ 2కి సంబంధించి వివిధ సబ్జెక్టులకు సంబంధించి మనము క్లాసెస్ కూడా చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రూప్ 2కి సంబంధించి గతంలో మనము telangana కల్చర్కి సంబంధించి కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. వాటి కంటిన్యూషన్ కూడా చేయడం జరుగుతుంది. ఇక వీడియోని చూసిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.